కొల్లేరుకు వరద ఉధృతి అయితే కూడా పెరుగుతుంది. నిన్నటితో పోలిస్తే ఈరోజు ఒక అడుగు మేర ఆ వరద పెరిగినట్లు కూడా అధికారులు అయితే కూడా స్పష్టం చేస్తున్నారు. అయితే ఏలూరు కైకలూరు మధ్య రాకపోకలు అయితే కూడా పూర్తిగా అధికారులు అయితే కూడా నిలిపేశారు. అత్యవసరమైతే పోలీస్ ఎస్కార్ట్తో పెద్ద వాహనాల్లో మాత్రమే అటు నుంచి ఇటు కైకలూరు ఏలూరు వైపు, ఏలూరు కైకలూరు వైపు కూడా వాహనాలు నడుపుతున్న పరిస్థితి. పోలీసులు ఎక్కడెక్కడ పికెటింగ్ ఏర్పాటు చేసి మొత్తం రాకపోకలన్నీ కూడా నిలుపుదల చేసిన పరిస్థితి కూడా ప్రస్తుతం ఆ కొల్లేరు ప్రాంతంలో నెలకొంది. అయితే కొల్లేరుకి ప్రధానంగా ఉన్నటువంటి రహదారులు అటు గుడివాక లంక వైపు ఉన్నటువంటి దా ప్రధాన రహదారి, అలాగే కోమటి గుంట వైపు ఉన్నటువంటి రహదారులు అన్నీ కూడా కొంతమేరకు పూర్తిగా వరద నీటిలో మునిగిపోవటం, అలాగే పెనుమాక లంక, అలాగే నందివాక లంక ఆ ప్రాంతాలకు సంబంధించి కూడా పూర్తిగా రహదారి అంతా కూడా మునిగిపోవడంతో వాళ్ళంతా కూడా పడవలతో ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు అయితే కూడా ఏర్పడ్డాయి. ఆ మొత్తానికి సంబంధించి కూడా కొల్లేరు ప్రవాహం మరో ఆ రెండు రోజుల పాటు కొనసాగే అవకాశం ఉంటుందని చెప్పి అధికారులు ఒక అంచనా రావడం జరిగింది. ఆ మేరకు పూర్తి స్థాయిలో ఎక్కడైతే కొల్లేరు నీటి ప్రవాహానికి గుర్రపు డెక్క అలాగే కిక్కిస్కర్ర అడ్డుగా ఉంటున్నాయో ఆ ప్రాంతాలంతా కూడా ప్రొక్లైన్లతో మొత్తం అంతా కూడా గుర్రపు డెక్కనంతా కూడా రెండు రోజుల నుంచి కూడా క్లీన్ చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. మూడో రోజు కూడా గుర్రపు డెక్కను తొలగించే ప్రక్రియ అంతా కూడా అధికారులు అయితే కూడా చేపట్టడం జరిగింది. ఇదే సందర్భంలో కొల్లేరులో మొత్తం సహజత్వానికి భిన్నంగా మొత్తం ఎక్కడైతే అక్రమంగా చెరువులు వెలిచాయో ఆ చెరువులను సంబంధించి కూడా కొన్ని చోట్ల అధికారులంతా కూడా ఐడెంటిఫై చేసిన పరిస్థితి అయితే కూడా కనపడుతున్నాయి. ఎక్కడైతే నీటి ప్రవాహానికి అడ్డుగా చెరువులు వెలిచాయో ఆ చెరువులకు సంబంధించి కూడా అధికారులు అయితే కూడా ఒక నివేదికను తయారు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అయితే స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు చింతమనేని ప్రభాకర్, అలాగే కైకలూరు ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ అంతా కూడా ఎప్పటికప్పుడు కొల్లేరు పరివాహక ప్రాంతానికి సంబంధించి కొల్లేరు ముంపు గ్రామాలు ఏవైతే ఉన్నాయో లంక గ్రామాలు, వీటికి సంబంధించి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో వారందరినీ కూడా అవగాహన పరుస్తూ అప్రమత్తం చేస్తున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అందరూ కూడా పూర్తి స్థాయిలో ఆయా అయితే ముంపుకు సంబంధించి ఏదైతే గ్రామాలు వాళ్ళంతా కూడా ఐడెంటిఫై చేశారో ఆ గ్రామాల్లో పర్యటించడం జరిగింది. ఇదే సందర్భంలో ఎక్కడికక్కడ పూర్తి స్థాయిలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా వెంటనే పూర్తి స్థాయిలో వాళ్ళని అరికట్టే విధంగా కూడా చర్యలు అయితే కూడా చేపడుతున్నారు. మొత్తానికి సంబంధించి కొల్లేరు అయితే కూడా మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు కూడా చెప్తున్నారు. బుడమేరు నుంచి పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున వాటర్ రావటం, అలాగే తమ్మిలేరు, అలాగే రామిలేరు నుంచి కూడా వాటరు కొల్లేరుకు చేరుకున్న పరిస్థితి అయితే కూడా ఏర్పడుతున్నాయి. అయితే మొత్తానికి సంబంధించి కొల్లేరులో నీటి ప్రవాహం కిందకి ఉప్పుటేరుకు ఎక్కువగా అంటే వేగంగా పారలేకపోవడం వలన కొల్లేరు అంతా కూడా నిండిపోయి ఈ లంక గ్రామాలకి ఎగదన్నుతుందని చెప్పి కూడా ప్రజాప్రతినిధులు అయితే కూడా చెప్తున్న పరిస్థితి. ఈ నేపథ్యంలోనే భవిష్యత్తులో ఇటువంటి పరిణామాలు ఎదురు కాకుండా అవసరమైన ప్రత్యామ్నాయ చర్యలు, అలాగే ఉప్పుటేరుకు సంబంధించి మరమ్మతు పనులన్నీ కూడా వేగంగా చేపట్టే విధంగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటుందని చెప్పి దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ అయితే కూడా ప్రజలకు హామీ ఇచ్చిన పరిస్థితులు అయితే కూడా కనపడుతున్నాయి. మొత్తానికి సంబంధించి కొల్లేరు లంకకు సంబంధించి గ్రామాల ముంపు ప్రజలైతే కూడా కొంత ముంపు భయం ఇంకా వెంటాడుతూనే ఉందని చెప్పుకోవచ్చు. విడుదల ప్రసాద్తో శ్రీనివాస్, Ten TV, కొల్లేరు నుంచి.